తియ్య గుమ్మడికాయ కూర చాలా బాగుంటుంది అన్నంలోకి. ఏ విధంగా చేస్తారు ఈ వీడియో చూద్దాం. ముందుగా గుమ్మడికాయ పిచ్చి తీసుకుని ఇలా పెద్ద పెద్ద ముక్కలు కోసుకుని తర్వాత పోపు వేసుకుని నూనె, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసిన తర్వాత ఈ ముక్కలు వేసేసి చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసి మూత పెడితే ఒక పదిహేను నిమిషాల్లో ఈ ముక్కలు మగ్గిపోతాయి, మెత్తగా అయిపోతాయి. అప్పుడు అందులో బెల్లం వేయాలి. ఒక చెంచాల బెల్లం వేసి చింతపండు కొంచెం నీళ్ళలో నానబెట్టి ఒక టూ టేబుల్ స్పూన్స్ రసాన్ని, చింతపండు రసాన్ని వేయాలి. వేసిన తర్వాత మొత్తం కలిపేసి మగ్గిపోయిన తర్వాత దాంట్లో కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుంటే ఈ కూర పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. గుమ్మడికాయ కూర ఇంత చింతపండు సరిపోతుంది. ఈ చింతపండు రసం అందులో పోస్తారు చివరిగా. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ముక్కలు చూసారా, అంత పోస్తే చాలు చింతపండు రసం. ఆ విధంగా చింతపండు రసం పోసి బెల్లం వేసి ఉప్పు, కారం, చిటికెడు పసుపు, ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. ఇంట్లో చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు తియ్య గుమ్మడి కూర.